Karimnagar జిల్లా సైదాపూర్ మండలంలో దారుణం చోటు చేసుకుంది. తన ట్రాక్టర్ కిందే తాను పడి రైతు మృతి చెందిన ఘటన ఈ రోజు ఉదయం చోటు చేసుకుంది. పండించిన పంటను తన ట్రాక్టర్లో లోడ్ చేసుకుని వేరే చోటుకు తీసుకెళ్లే సమయంలో మార్గమధ్యంలో బహిర్భూమి వెళ్లిన రైతు ట్రాక్టర్ ఆన్ చేసి ఉండడంతో ట్రాక్టర్ ముందుకు కదిలింది. దాన్ని గమనించిన రైతు ఆపేందుకు ప్రయత్నించగా ట్రాక్టర్ మధ్యలోనే టైర్ల కింద పడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఇంటి నుండి వెళ్లిన కొద్ది సమయంలోనే రైతు మృతి చెందడంతో కుటుంబంలో విషాద ఛాయలు పాల్గొన్నాయి. రైతు సమ్మయ్యకు ఇద్దరు కూతుళ్లు, ఇద్దరు కుమారులున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.